తప్పకుండా చెప్తున్నాను వన్ వీక్. కానీ మీరు కానీ ఆ ఇల్లీగల్ మైన్స్లో పెట్టి ఆ మైన్ ఓనర్స్ అందరి ఒకటైతే చెప్తా, ఇలాగే విధంగా ఇల్లీగల్గా చేస్తానంటే ఆ ఊరోళ్ళందరి చేత కూడా ఎవరి పొలంలో ఉన్న రాయి కూడా ఇల్లీగల్గా చేసుకుంటారు. ఏమబ్బా బడా వాళ్ళు చేసుకున్న లేనిది పొట్టకూటి కోసం పేద రైతు చేస్తే తప్ప అందరూ చేసుకుంటారు. అందరికీ అవకాశం కల్పిండి. చిన్న పెద్ద రైతు, వాడు రైతులో పొలం రాయి కట్టుకుంటే కూతురు పెళ్లి చేసుకుంటాడేమో, అప్పు కట్టుకుంటాడేమో, కొడుకుని చదివించుకుంటాడేమో, అందరినీ చేసుకోనండి. వాళ్ళ భూమిలో అవకాశం ఉంటే చేసుకోనండి అందరినీ. సైదాపురంలో కానీ ఎక్కడికైనా రాయి పడుకునే వాడికంతా ప్రతి ఒక్కరికి అవకాశం అండి. అలా కాకుండా మేమే చేసుకుంటాం, మేమే ఇల్లీగల్ చేస్తాం, మొత్తం మెటీరియల్ అంతా మాకే ఇవ్వాలి, మాకు తప్ప ఇంకెవరికి మెటీరియల్ ఇవ్వకూడదు, ఇవ్వకపోతే మేము ఓపెన్ చేయము మైను. ఈ ధోరణి మార్చుకోకపోతే మీరు ఎన్నిసార్లు నా మీద కేసులు పెట్టి లోపలికి వెళ్ళినా మళ్ళీ వస్తా, మళ్ళీ ఆడ నిలబడతాను. మళ్ళీ చెప్తున్నా, చేస్తే అందరు చేసుకుంటారు, లేకపోతే ఎవరు చేసుకునేదానికి లేదు. ప్రతి పేదవాడు చేసుకుంటాడు. ఎండిఎల్ వాళ్ళు వాళ్ళయ్యా పాపమా, ఓ వందల మంది ఎండిఎల్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ మీద లక్ష రెండు లక్షలు ఫైన్లు వేసారు. వాళ్ళు మాత్రం కట్టించుకుంటారు, కోట్ల వాళ్ళు మాత్రం కట్టించుకోరంట. వాడు లక్ష రెండు లక్షలు వేసుకున్నాడు. మీరు మెటీరియల్ కొనుక్కుంటున్నారు కదా, వాళ్ళు మెటీరియల్ కొనుక్కోండి. వాళ్ళు మెటీరియల్ కొనుక్కోరు, వాళ్ళు మెటీరియల్ ఓపెన్ చేసి వాళ్ళు మెటీరియల్ అమ్ముకోనీరు. వంద మంది ఆడే వైసీపీ పార్టీ కాదు, తెలుగుదేశం పార్టీ వాళ్ళే చాలామంది ఉన్నారు. ఈరోజు నేను ఇంత మాట్లాడే దాంట్లో మీరు కావాలంటే లెక్కలేసుకోండి, డెబ్బై శాతం మంది తెలుగుదేశం పార్టీకి చెందిన వాళ్ళ బాధితులే ఉన్నారు. డెబ్బై శాతం తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసిన వాళ్ళు ఉన్నారు. డెబ్బై శాతం తెలుగుదేశం జెండా మోసిన వాళ్ళు ఉన్నారు ముప్పై సంవత్సరాల నుంచి. ఆ ఎండిఎల్ వాళ్ళు వాళ్ళు రెండు లక్షలు అయితే వాళ్ళు రెండు లక్షలు పిండి వసూలు చేసేది. అది ఏం ఫైన్లే, జోబులు వేసుకోవటం, ఓపెన్ చేయటం. ఆ రాయి మళ్ళీ ఉడపుకుంటే వీళ్ళు కొనరు, వాడిని అమ్మనీరు. కోట్లోళ్ళు మాత్రం ఆ ఫైన్ ఎట్టబోతుంది ఎవరి జోబులో తెలియట్లేదు. రెండు వందల యాభై కోట్లలో దాదాపు ఎంత ఫైన్లు ఆడిపోతున్నాయో తెలియట్లేదు. వాళ్ళు మాత్రం యథేచ్ఛగా ఆ కోట్ల మైన్లో వాళ్ళు మాత్రం దోచుకోవచ్చు. కానీ ఆ చిన్న చితక ఎండిఎల్ వాళ్ళు ఏం చేసినారే పాపమ, ఏం చేశారు? ఎవరి దగ్గర రైతు దగ్గర కొనుక్కొని వచ్చుకొని ఉంటారు. ఒక వెయ్యి టన్నులు కొనుక్కొచ్చుకొని ఉంటే పదివేలు చొప్పున కోటి రూపాయలు సంవత్సరానికి వాడికి వడ్డీ ఎంత?
వాడు ఏం తట్టుకుంటాడు? తప్ప ఒప్ప నాకు తెలియదబ్బా, ఏడవడు కాదు. నెల్లూరులో గ్రావెలెట్టబోతుంది, ఇసుకెట్టబోతుంది, ఇవన్నీ రాజకీయ నాయకులు చాలా మాట్లాడతాం. మేమందరం సత్య హరిశ్చంద్రులమ్మ మూడుమి సత్య హరిశ్చంద్రులకి కడుపులో పుట్టాము, అందరం మాట్లాడతాం. కానీ నష్టపోయేది అక్కడ చిన్న చితక వాళ్ళు నష్టపోతున్నారు, కూలోళ్ళు నష్టపోతున్నారు. నేను తప్పు నువ్వు ఎలా చెప్తావు, ఒక మంత్రిగా ఉండి వాళ్ళందరినీ చేత ఎలా చేయించుకుంటావు అంటే, ఎస్ మీరు తప్పు చేసుకొని కోట్లు మీరు కొడతా అంటే పక్కనున్న రైతుల్ని చిన్నోళ్ళని చేసుకుంటే అందరు చేసుకుంటారు. తప్పే ఉంది దాంట్లో, తప్పే ఉందంటున్నా. అది తప్పు పని అయితే నేను తప్పు నుండి అంటే తప్పే, నేనే కాదు దానికే వెనకడుగు తీసే పనే లేదు. వాళ్ళ కోసం కొట్లాడే దాంట్లో, వాళ్ళు కూడా చేసుకునే హక్కు కల్పించే దాంట్లో నేను తప్పుడోడిని అనుకుంటే తప్పే, కానీ తప్పుడోడినే, నేనేం కాదన్ను. కానీ ఈ పద్ధతి కరెక్ట్ కాదు. తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ సమ్మ ఇది చెప్పాలా. ఇదే విధంగా మా నాయకుల మీద పెట్టినట్టే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీద కూడా కేసు కట్టాలి.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి సిఎంఆర్ జ్యువెలరీ, చందన బ్రదర్స్ ప్రక్కన, Nellore, Magunta layout, Nellore, trunk road, Nellore.